మెయింటెనెన్స్కు సంబంధించి ఢిల్లీ హైకోర్టు ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే మెయింటెనెన్స్ను నిర్ణయించేటప్పుడు ఎలాంటి అంశాలను పరిగణలోకి కోర్టులు తీసుకుంటాయి అనేటువంటి విషయం పైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి జడ్జిమెంట్ ఇదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతకీ ఇలాంటి అంటే మెయింటెనెన్స్ నిర్ణయించేటప్పుడు ముఖ్యంగా భర్తకు ఉన్నటువంటి ఫైనాన్షియల్గా ఆయనకు ఉన్నటువంటి అప్పులు కానివ్వండి, ఆయనకు ఉన్నటువంటి ఖర్చులు కానివ్వండి, సో వీటన్నిటిని ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు, సో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు high court senior advocate Pothireddy Krishnakanth గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మనం చూసాం మెయింటెనెన్స్ సంబంధించి. సో జనరల్గా ఒక మెయింటెనెన్స్ను నిర్ణయించేటప్పుడు సో హస్బెండ్కు ఉన్నటువంటి ఎలాంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనేది పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు?
సో శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ మెయింటెనెన్స్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అయిపోయింది. ముఖ్యంగా divorce కేసెస్లో, ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో and even senior citizens act దాంట్లో కూడా మెయింటెనెన్స్ వచ్చింది ఈ మధ్య. అంటే మన పెద్దవాళ్ళని చూసుకునే బాధ్యత కూడా పిల్లలకు ఉంది అన్న ఉద్దేశంతో. సో చాలా వాటిలో ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో మెయింటెనెన్స్ అనేది ఒక ఇంపార్టెంట్ కంపల్సరీ ఇంగ్రీడియంట్ అయిపోయింది. It's it has become a lea legal statutory. So అదేవిధంగా ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ ఢిల్లీ హైకోర్టు ఏదైతే ఉందో ఇవాళ ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చిందని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆ ఢిల్లీ హైకోర్టు ఇవాళ రోజు ఏం చెప్పారంటే ఈ ఒక్క కేసులో ఇది ఫ్యామిలీ కోర్టులో ఇనీషియల్గా ఈ భర్త భార్య మధ్య నడుస్తున్న ఈ మెయింటెనెన్స్ కేసు ఇష్యూలో ఆ భర్త శాలరీ ఒక డెబ్బై వేలని చెప్పి పరిగణిస్తూ ఆ ఫ్యామిలీ కోర్టు, సో ఆ విధంగా ఆ భార్యకి పిల్లకి ఇద్దరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నెలకి మెయింటెనెన్స్ ఇవ్వాలి సదరు భర్త అని చెప్పి ఈ ఫ్యామిలీ కోర్టు ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. సో దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఇవాళ రోజు ఢిల్లీ హైకోర్టులో ఆ భర్త ఒక పిటిషన్ వేయడం జరిగింది. అండ్ అందులో ముఖ్యంగా ఆ భర్త చెప్పింది ఏంటంటే, నాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ మెయింటెనెన్స్ ఇవ్వాలి నా భార్యకి పిల్లకి పిల్లోడికి అని చెప్పి ఇచ్చారు, కానీ నా జీతం యాక్చువల్ సెవెంటీ థౌజండ్ కాదు, డిస్పోజబుల్ అమౌంట్ అంటే అన్నీ పోగా నాకు మిగిలేది థర్టీ సిక్స్ థౌజండ్ మాత్రమే. అండ్ థర్టీ అండ్ అందులోనూ నాకు ఇంకోటి ఏంటంటే ఇవి ఎందుకు పోతున్నాయంటే నాకు హోమ్ లోన్ ఈఎంఐ ఉంది, అట్ the same time నా పేరెంట్స్ని వాళ్ళ మెడికల్ ఖర్చులు చూసుకునే బాధ్యత నా మీద ఉంది. సో అవన్నీ పోగా నాకు ఓన్లీ థర్టీ సిక్స్ థౌసండ్ మాత్రమే మిగులుతుంది. ఆ థర్టీ సిక్స్ థౌసండ్లో మళ్ళీ మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ నేను మెయింటెనెన్స్కే ఇచ్చేసి ఇంక నేను ఎలా బతుకుతానన్న విషయం మీద ఆయన ఒక పిటిషన్ వేయడం జరిగింది హైకోర్టులో. సో దాన్నే ఇవాళ రోజు ఢిల్లీ హైకోర్టు ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ కింద ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ కింద అంటే కేవలం ఒక కింద లోవర్ కోర్టులో వాళ్ళు నిజ నిజాలు పరిశీలించకుండా ఒక విధంగా sometimes it they might overlook lower courts కూడా. సో అలా ఓవర్లుక్ అయ్యి ఇచ్చిన ఆర్డర్ని దాన్ని క్లియర్గా పరిగణలోకి తీసుకుంటూ మళ్ళీ అనలైజ్ చేస్తూ అతను నిజంగా ఏమేమి ఎవిడెన్సెస్ సబ్మిట్ చేశాడు, నిజంగా అతనికి స్టాట్యుటరీ లోన్స్ ఉన్నాయా. స్టాట్యుటరీ లోన్స్ అంటే ఏంటంటే కంపల్సరీ లోన్స్. అంటే ఇప్పుడు నేను పేరెంట్స్ని చూసుకోవాలి, అది నా బాధ్యత. సీనియర్ సిటిజన్స్ యాక్ట్ కింద నేను ఖచ్చితంగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. It's not a morality, it's a legal statutory right. అది పేరెంట్స్కి హక్కు, అది మా పిల్లలు వాళ్ళు చూసుకోవాలి. ఒకవేళ వాళ్ళు చూసుకోకపోతే వాళ్ళు కూడా సీనియర్ సిటిజన్స్ యాక్ట్ కింద they can have some సపరేట్ సెక్షన్స్ అండ్ వాళ్ళు కూడా పిల్లల మీద కేసులు ఫైల్ చేయొచ్చు, అది సపరేట్ సెక్షన్, తర్వాత ఎప్పుడైనా మాట్లాడదాం. బట్ ఇక్కడ అదే అదే అతను చెప్తూ నా పేరెంట్స్ని చూసుకునే బాధ్యత నాకు ఉంది, వాళ్ళని చూసుకుంటే వాళ్ళ మెడికల్ ఖర్చులు నేనే చూసుకుంటాను. At the same time ho housing loan ఉంది నాకు. హౌసింగ్ లోన్ ఏంటంటే again it is a statutory loan, compulsory loan, shelter, రోటీ కపడా are మకాన్ అంటాం మనం. సో కంపల్సరీ ఈ మూడు అనేది కంపల్సరీ. సో రోటీ కపడా are makan, makan shelter డెఫినెట్గా ప్రతి మనిషికి కావాల్సింది షెల్టర్. సో దా హౌసింగ్ లోన్ అనేది ఒక స్టాచ్యుటరీ లోను, అది కంపల్సరీగా ఉండాల్సిందే, తీసుకోవాల్సిందే, ఇల్లు ఉండాలి కాబట్టి. సో దాన్ని కూడా కాదనలేం. సో ఈ ఆల్రెడీ రెండు ప్రధాన బాధ్యతలు స్టాట్యుటరీ బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ ఇతనికి ఉన్నప్పుడు మళ్ళీ అందులో కేవలం ఇంకా ముప్పై ఆరు వేలలో ఈయన పాతిక వేలు కూడా అవన్నీ పోగా ముప్పై ఆరు వేలు మిగిలితే ముప్పై ఆరు వేలలో కూడా మళ్ళీ పాతిక వేలు మెయింటెనెన్స్కి ఇస్తే ఇతను సొంతంగా కూడా ఇతను బతకాలి, తిరగాలి, జాబ్కి వెళ్ళాలి, ఇవన్నీ చేసుకోవాలి, ఆయన కూడా తినాలి కదా. సో అది కష్టమైపోతుందని చెప్పి దాన్నే అవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్ని బేరీజ్ వేసుకుంటూ సదరు ఢిల్లీ హైకోర్టు న్యాయ న్యాయమూర్తి ఈరోజు ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మెయింటెనెన్స్ని కాస్త సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి రెడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ అంటే ఇక్కడ ఏంటి మళ్ళీ మళ్ళీ ఇంకోటి చూసుకోవాలి. నేను ఇందాక నుంచి ఒకటి స్ట్రెస్ చేస్తున్నాను ఏంటంటే it's statutory loans, ఇవన్నీ స్టాట్యుటరీ ఒబ్లిగేషన్స్ అంటే ఇవి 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 మనం అవాయిడ్ చేయలేం, ఇవి తప్పించుకోలేం. పేరెంట్స్ని చూసుకోవడము, హౌసింగ్ లోను ఒక హౌస్ ఉంటాము, హౌసింగ్ లోన్ కడతాం, ఇవి కంపల్సరీ. సో వీటిని ఇలాంటి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి కోర్ట్స్ బ్యాలెన్సింగ్ యాక్ట్ కింద మెయింటెనెన్స్ తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. అదే లగ్జరీ లోన్స్ అంటాం, మళ్ళీ లగ్జరీ లోన్స్ కానీ వాలంటరీ లోన్స్ అంటాం. అదేంటంటే ఒక కారు కొనుక్కోవడం, నాకు నచ్చిన లగ్జరీ కారు కొనుక్కోవడము, ఆ లోన్స్ ఉన్నాయి నాకు, లేకపోతే ఇంకోటి ఏదో నాకు ఫేవరెట్ ఇంకోటి ఏదో డెస్టినేషన్కి వెళ్తున్నాను, హాలిడే డెస్టినేషన్కి వెళ్తున్నాను, దాని మీద పర్సనల్ లోన్ తీసుకున్నాను, అలాంటివన్నీ కోర్టుకు చూపించి, అలాంటి వాలంటరీ లోన్స్ మీరు కోర్టుకు చూపించి నాకు ఈ లోన్స్ ఉన్నాయి కాబట్టి మెయింటెనెన్స్ తగ్గాయని అంటే కోర్టు మొట్టికాయలు వేస్తుంది. సో అలాంటి వాటిని అసలు పరిగణలోకి తీసుకోరు. ఇలాంటి కంపల్సరీ లోన్స్ పేరెంట్స్ని చూసుకోవడము ప్లస్ హోమ్ లోన్ ఇలాంటివి ఉంటే మాత్రం అలాంటి ఫ్యాక్టర్స్ని మాత్రం పరిగణలోకి తీసుకొని సదరు హైకోర్టు వారు ఇలా మెయింటెనెన్స్ని రెడ్యూస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవాళ రోజు ఆ కేసు తీర్పు అదే చెప్తుంది మనకి.
అంటే ఇది ఒకవేళ మెయింటెనెన్స్ చెల్లించడానికి ముందు అతను ఇల్లు కొనుక్కుంటే సో హోమ్ లోన్ సంబంధించి ఇది, ఒకవేళ అతని మెయింటెనెన్స్ చెల్లించేటువంటి క్రమంలో ఇలా ఇల్లు ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదంటే అతనికి ఏదైనా సడన్గా వైద్యానికి ఏమైనా ఖర్చులు కావడం కానివ్వండి, సో ఇలాంటి అంశాలను ఒకవేళ పరిగణలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంటుందో మెయింటెనెన్స్ అవార్డు అయిన తర్వాత?
మంచి క్వశ్చన్ అండి. That depends again. ఇక్కడ ఏమవుతుందంటే మెయింటెనెన్స్ ఏదైతే మనం ఒక పలానా ఇది ఆర్డర్ వచ్చి మనం ఆ మెయింటెనెన్స్ ఇస్తున్నప్పుడు స సదరు వ్యక్తి వాళ్ళ వైఫ్కి వాళ్ళ కిట్కి ఈ మధ్యకాలంలో ఒకవేళ అతను మీరు అన్నట్టు ఇల్లు కొనుక్కునే దృష్ట్యా చేస్తే ఆల్రెడీ నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ ఇట్లా ఉంది, మరి ఇలాంటప్పుడు నువ్వు ఒక ఇల్లు కొనుక్కుంటున్నావు అంటే నువ్వు ఆల్రెడీ నీ ఇన్కమ్ పెరిగిన తర్వాతే నువ్వు ఇది కొనుక్కుంటున్నావు అన్న భావనలో కోర్టు వారు ఉంటారు. నీకు ఇన్కమ్ పెరగకుండా నీకు ఆల్రెడీ ఒక మెయింటెనెన్స్ ఇంత ఇవ్వాలని చెప్పి నువ్వు అనుకు అనుకుంటున్నప్పుడు మళ్ళీ దాని పరంగా నువ్వు ఖచ్చితంగా నేను ఇంతే ఇన్కమ్లో నేను ఇల్లు కొనుక్కుంటున్నా కాబట్టి పాత ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని నేను ఛాలెంజ్ చేస్తాను, దాన్ని తగ్గిమని కోర్టు వారిని అడిగితే అలాంటి వాటిలో కోర్టు వారు అంత సుముఖత చూపారు, అది ఛాలెంజ్ చేయడం కష్టమవుతుంది. సో మీ ఇన్కమ్ పెరిగితే మీరు ఇల్లు కొనుక్కోండి, అంతేగాని ఇది తగ్గిమని అడగడానికి లేదు అక్కడ. అది ఒకవేళ తగ్గియాలని అడిగితే దానికి మళ్ళీ మీరు ఐఏ వేసుకోవాలి, తగ్గిమని కోర్టు వారిని రిక్వెస్ట్ చేయాలి. నాకు తెలిసి ఇలాంటి వాటిలో ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. మళ్ళీ సెకండ్ పాయింట్ మీరు అడిగారు, అతనికి ఏమన్నా అనుకోని అనివార్య కారణాల వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాంటప్పుడు మాత్రం కోర్టు వారు నిజంగా అడగచ్చు, ఇదివరకు లాగా అతను సంపాదించే sto పరిస్థితిలో లేడు, అతని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అతను బెడ్ రిడన్ అయ్యాడు, లేదా చాలా ఆరోగ్య సమస్యలతో పోరాడుతున్నాడు, అతనికే చాలా ఖర్చులు అవుతున్నాయి, సో ఇదివరకు లాగా అంత ఇచ్చుకోలేడు మెయింటెనెన్స్ అని మాత్రం అలాంటి విషయాల్లో మాత్రం కోర్టు పరిగణలోకి తీసుకొని అతని మెయింటెనెన్స్ తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి.
సో అంటే ఫైనల్గా ఒకసారి వైఫ్కు మెయింటెనెన్స్ అలాట్ అయిన తర్వాత సో ఫ్యూచర్లో అంటే వచ్చేటువంటి కాలక్రమేణా వచ్చేటువంటి మార్పుల కారణంగా ఆ మెయింటెనెన్స్ని పెంచడం కానివ్వండి, తగ్గించడం కానివ్వండి, రెండు సైడ్ల నుంచి కోరేటువంటి అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి ఉంది డెఫినెట్గా. ఎందుకంటే మన దేశంలో మనం మెయింటెనెన్స్ ఎలా వేసుకుంటామంటే under section one twenty five C R P C, అది ఇప్పుడు లేటెస్ట్గా వన్ ఫార్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ అయింది. దాని తర్వాత section twenty four and twenty five of Hindu Marriage Act కింద మెయింటెనెన్స్ వేసుకుంటాము, section one twenty five C R P C కింద మెయింటెనెన్స్ వేసుకుంటాము, అలానే section twenty of D V Act, Domestic Violence Act కింద మెయింటెనెన్స్ వేసుకుంటాము. మన దేశంలో మెయింటెనెన్స్ వేసుకునే ప్రక్రియలు చాలా సెక్షన్స్ ఉన్నాయి, చాలా చాలా యాక్ట్స్ ఉన్నాయి. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది, హిందూ మ్యారేజ్ యాక్ట్ ఉంది, at the same time criminal procedure code, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్ష సంహితలో కూడా ఇవి పొందుపరిచారు. మెయింటెనెన్స్ ఇన్ని విధాలుగా అడగచ్చు మనం. కానీ ఇక్కడ ఏంటంటే మనం చేయాల్సింది, ఎప్పుడైతే మీరు ఇందాక అడిగినట్టు ఆ మోడిఫికేషన్ ఏదైతే ఉందో అది ఐఏ వేసుకోవచ్చు. Section one twenty seven of C R P C కూడా అదే చెప్తుంది. ఫ్యూచర్లో కాలక్రమాన కొన్ని పరిస్థితుల వల్ల, ఇన్ఫ్లేషన్ వల్ల, రకరకాల దృష్ట్యా, లేకపోతే భర్త యొక్క ఇన్కమ్ పెరగడం వల్ల భార్య మళ్ళీ ఆ మెయింటెనెన్స్ పెంచమనో లేకపోతే ఏదైనా అడగ అడగాలనుకుంటే మోడిఫికేషన్స్ చేయాలంటే ఈ section one twenty seven of C R P C పరంగా ఐఏ వేసుకొని మోడిఫికేషన్స్, అడిషన్స్ are subtractions కూడా చేసుకునే హక్కు భార్యకి భర్తకి ఇద్దరికి ఉంటుంది.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే హోమ్ ఈఎంఐలు చెల్లించడం వంటి ఏవైతే స్టాచ్యుటరీ లోన్స్ ఉంటాయో సో వాటిని చెల్లించేటువంటి క్రమంలో సో వాటిని కూడా కోర్టులు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. సో వాటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఈ మెయింటెనెన్స్ను అవాయిడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందని సో దీన్నే ఒకసారి మళ్ళీ హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు కూడా చెప్పిందనేటువంటి విషయాన్ని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక పేరెంట్స్ను చూసుకోవడం అనేది ప్రతి ఒక్కరి విధి. సో అది కూడా ఈ మెయింటెనెన్స్ నిర్ణయించేటప్పుడు దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారని చెప్తున్నారు. ఇక మెయింటెనెన్స్ అనేది సో కాలక్రమేణా మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం అటు భార్యలకు కానివ్వండి, ఇటు భర్తలకు కూడా ఉంది. సో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కోర్టులో వేసుకొని వాటిని కూడా డిసైడ్ చేసుకునేటువంటి అవకాశం ఉందని కృష్ణకాంత్ గారు అయితే స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ చరణ్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.